అందరికీ హాయ్ అండి. ఉదయం ఇంకా బాబావారి పూజ అది చేసేసుకున్నాను. కొద్ది పువ్వులు ఉంటాయి పెట్టేసానండి. ముందు రోజు టెర్రస్ పైకి వెళ్ళినప్పుడు మోటార్ ఆన్ చేస్తున్నప్పుడు వెళ్ళాను కదా వాటర్ ట్యాంక్ కోసం, అప్పుడు పువ్వులు ఉంటాయి అవి కోసి పట్టుకొచ్చాను. అవే ఇంకా ఈరోజు పెట్టేస్తున్నాను. కానీ పువ్వులు పెడితేనే అందం అనిపిస్తుంది అండి బాబావారికి. కానీ పువ్వులు తక్కువైపోతున్నాయి. ఇంకా స్వీట్ చూసారా పడుకున్నట్టు పడుకుంది, కానీ నేను పెడతానా లేదా అని మళ్ళీ చూస్తుంది. ఇంకా దానికి బొట్టు పెట్టేసాక ఇంకా చూస్తుంది. దానికి పొరుపోటు సరి చేయాలండి, అదొకటి పని ఉండిపోయింది. చేస్తా బట్టలు అవన్నీ ఐరన్ కూడా చేయటం అయిపోయింది కదండి. ఇంకా దాన్ని కూడా చూడాలి. ఇంకా తను వచ్చేటప్పుడు ఇలా పొత్తులు తీసుకొచ్చారు. నైటే నేను మొత్తం వంటగది అంతా నీట్గా చేసి పెట్టుకుంటాను కదండి. ఇంకా ఉదయం పెద్ద పని ఉండదండి నాకు వంటగదిలో. ఇంకా తను వచ్చేటప్పుడు పారిజాతం పువ్వులు కూడా తీసుకొచ్చారు. ఇంకా అవి కొన్ని బాబావారికి వేసి అప్పుడు కొన్నేమో మరుసటి రోజు ఉంచుదాం కదా అని ఇంకా కొన్ని తీస్తున్నాను బాబావారికి. అదే ముందు రోజు తీసుకో ఉంటాయండి చక్కగా దండ కింద గుచ్చి వేసేదాన్ని. కాకపోతే ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత తీసుకొచ్చారు కదా, అందుకే బాబావారి పాదాల దగ్గర కొంచెం వేసి మళ్ళీ ఇక్కడ కూడా వెంకన్న వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా వేసాను. ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం వేసాను. కానీ ఎందుకో నాకు ఇంకా బాబావారికి వేయాలనిపించి మళ్ళీ కొంచెం తీసుకువచ్చి వేస్తున్నాను బాబావారికి. కానీ ఎన్ని పువ్వులు వేసినా తనివి తీరదండి బాబావారికి. కానీ ఏం చేయను, పువ్వులు మాత్రం ఎక్కువ లేవు. ఈ మధ్యన పువ్వులు కూడా పూయట్లేదండి సరిగ్గాను. వీటికి మొక్కలకి మందు వేద్దాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను. వర్షాలు పడుతున్నాయి, ఇంకా రేపు అయినా సరే ఏదోలాగా వేయాలి. ఇంకా వర్షం పడుతుంది. వర్షం చూసారా, ఇంకా తను వెళ్దామని చూసేసరికి వర్షం పడుతుందని ఆగారు. అయినా సరే ఇంకా రెయిన్ కోట్ వేసుకుని వెళ్ళిపోతారులేండి, ఉండరు. కాకపోతే మీకు వర్షం చూసారా, మామూలు ఎదురుగుంటే చూస్తే కనిపించట్లేదు, మెట్ల మీద చూస్తే కనిపిస్తుంది. ఆ వాటర్ అంతా రావడం వల్ల ఇంక నేను బయట కాసేపు అలా చూసి, ఇష్టం కదా వర్షం అంటే, కాసేపు అలా చూసి లోపలికి వచ్చి ఇంకోటి బాబావారిది సాయి కోటి రాసుకుంటున్నాను. కాసేపు అలా రాసుకొని ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్ ఏమీ లేదులేండి, ఎందుకంటే లక్షవారం కదా. బా ఇంకా తను పొత్తులు కూడా జొన్న పొత్తులు కూడా అందుకే తెచ్చుకున్నారు. తను తినటం అదే అండి, కొంచెం ఉడకబెట్టిస్తే తిన తినటానికని. ఇంకా తనకి వచ్చిన తర్వాత అప్పుడు అవి కొంచెం కుక్కర్లో వేసి ఇచ్చేస్తాను. ఇంక బాబావారి పుస్తకం రాసేసాను. స్వీట్ చూసారా, అది కూర్చొని మా ఆ స్టూల్ చైర్ కిందే కూర్చుంటుంది ఏంటండి, స్టూల్ కింద. నేను కూడా ఇంకా ఎలాగ ఖాళీయే కదా అని ఇంకా బట్టలు అవి వేసాను వాషింగ్ మిషన్లోని. చేతితో ఉతకాల్సినవి ఉన్నాయేమో అనుకున్నాను కానీ లేవు. ఇంకా తను వచ్చేటప్పుడు పరోటా తెచ్చుకున్నారు. ఇంకా దాంట్లో బంగాళదుంప బంగాళదుంప కర్రీ అవి వేస్తే సరే తను కొద్దిగా డ్రింక్ వేసిమంటే వేసి ఇచ్చాను తాగట తాగటానికి.
ఈలోపు కొరియర్ వచ్చిందండి. మీషోలో ఆర్డర్ పెట్టాను. వాల్పేపర్ చెప్పాను కదా ఆర్డర్ పెట్టాలండి అని, అది పెడతా వచ్చింది. అది వచ్చేసరికి ఫైవ్ ఫోర్కి అనుకుంటండి వచ్చింది. ఇంకా సరే అని తను ఇలాగ అంటించేస్తున్నారు. స్టిక్కర్ మాట అండి, మనం వాటర్ వేసి కడిగినా సరే ఏం అవ్వదు. నేను అపార్ట్మెంట్లో కూడా వేసాను కదా, అక్కడైతే సరిపెట్టి కడిగేసి దాన్ని కూడా, అయినా ఏం అవ్వలేదు. మేము వచ్చినా సరే అలాగే ఉండిపోయింది, పాడవలేదండి, ఎక్కడ ఎంత కూడా పోలేదంట, చాలా బాగుంది అన్నారు. ఇంకా అందుకే నేను మళ్ళీ మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. మొత్తం వా వాళ్ళకంతా పెట్టాలనుకున్నాను అలాగా, కాకపోతే చాలా అవుతుంది కదా అందుకనని కొంచెం మాత్రం ఒక్క వాల్ పేపర్ అది సింపుల్గా తెప్పించి ఇంకా అక్కడ స్టవ్ దగ్గర వేసేసాను. ఆ చీపురు పుల్ల ఎందుకు అనుకున్నారా, వాటర్ వెళ్ళకపోతే అర్జెంట్ కావాలంటే అక్కడ ఉంటుందని అక్కడ పెట్టాను అనమాట. ఇంకా తను వాల్ పేపర్ వేసేసారు. కానీ చాలా బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా ఉంది? నాకు ఇలా ఉంటే చాలా ఇష్టమండి. వంట వంటగదిలో కొంచెం నీట్గా ఉండాలి, ఎందుకంటే ఎక్కువ టైం మనం వంటగదిలోనే కదా గడిపేది మన ఆడవాళ్ళందరూ. అందుకే ఎటు చూసినా నీట్గా ఉండాలని చూస్తాను. కానీ మా వంటగది చిన్నది, ఏం చేయడానికి కూడా ఉండదు. ఇంక నేను ఇంక నా ఈవినింగ్ అయిపోయింది కదా, తను వెళ్ళిపోయారులేండి, కొలాయి వచ్చే టైం అయింది కదా అని ఈ లోపు నేను వాటర్ ట్యాంక్ కడగడానికని వచ్చానండి. పైన వాటర్ ట్యాంక్ చాలా డస్ట్ పట్టేస్తుంది లోపల. అంటే చాలా చాలా రోజులైంది నాకు వేలు దెబ్బ తగలక ముందే నేను శుభ్రం క్లీన్ చేసి పెట్టాను. ఇంకా తర్వాత దెబ్బ తగిలింది, ఇంకా తర్వాత చేయటానికి కూడా లేదండి. అందుకు అందుకే ఇంకా అలాగా ఉండిపోయిందన్నమాట, చేయటానికి లేక. ఇంకెలాగన్నా వాటర్ కడిగేయాలి కదా, ట్యాంక్ కడుగుదామని ఇంకా స్టార్ట్ చేస్తాను. అదిగోండి వాటర్ చూసారా, బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది మొత్తం అంతా. ఇప్పుడు వైట్గా వచ్చేలా కడగాలన్నమాట అండి. ఇంకా కడిగేస్తానండి, ఎలాగైనా సరే వైట్గా వచ్చేదాకా నేను ఆ డబ్బాని వదలను. కడిగేసి ఈ లోపు కడుగుదాం అనుకునేసరికి మొక్కల్లో వేస్ట్ మొక్కలు వచ్చేసినాయండి. ఇంకా అవి తీసేస్తున్నాను, లేకపోతే బలమంతా అవి లాక్కొని పువ్వులు కూడా సరిగ్గా పుయ్యవు. ఇంకోండి మొక్క చూసారా కింద పడిపోయింది, అది దాన్ని తీసి పక్కన పెట్టాను. దీనికి పువ్వులు అక్కడక్కడ కొంచెమే ఉన్నాయి, రెండో మూడో ఉన్నాయి. ఇంకా అవి కూడా కోసేస్తానులేండి, ఎందుకంటే బాబా వారికి పెట్టడానికి ఉంటాయి కదా. ఈ మధ్యన పువ్వులు ఉండట్లేదు. ఇంకా డబ్బా కడిగాను, కడిగిన తర్వాత ఇలా ఉంది, ఆరింది కూడా. ఈ లోపు మో కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసి చేస్తున్నాను. ఆన్ చేసానులేండి. ఆన్ చేసి ఈ లోపు బయట కూడా కడుగుదాం కదా అని క్లీనింగ్ బయట కూడా కడిగేస్తున్నాను. ఈ పారిజాత మొక్క చూసారా, ఇంకా ఇక్కడ నుంచి పువ్వులు స్టార్ట్ అవుతాయిలేండి. తను బయట నుంచి తీసుకొస్తున్నారు కానీ ఈసారి నుంచి మాకు పోస్తే అంత బాధ ఉండదు. కాకపోతే వాటికి పెద్ద ఇవి పెద్ద అవేంటి కర్రలు లాంటివి పెడితే చక్కగా స్టడీగా వెళ్ళును. తెమ్మంటే తను తేవట్లేదు, నేను మర్చిపోతున్నాను.
ఇంక ఈ లోపు ఈ డబ్బా అంతా కడిగేస్తున్నాను నేను. లోపల క్లీనింగ్ అయిపోయింది, ఇంకా బయట కూడా క్లీనింగ్ అయిపోతే మోటారు ఎలాగా అది నిండుతూ ఉందిలేండి. ఈ లోపు నేను ఇది కడుగుతూ ఉన్నాను కదా, కడిగిన తర్వాత మొత్తం ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. కానీ చేతులు మాత్రం బాగా పెయిన్ వచ్చినాయండి, ఎందుకంటే అలా కడగడం ఏమోనండి చాలా కష్టం అనిపించింది. కానీ తప్పదు, నీళ్ళు నీట్గా లేకపోతే అందులో మన వాష్రూమ్లో కొంచెం వాటర్ నోట్లో వేసుకుంటాము, సింక్ దగ్గర కానివ్వండి ఎక్కడైనా సరే, అప్పుడు కొంచెం ఏమన్నా ఉంటే డస్ట్ లోపలికి వెళ్ళిపోద్ది కదా, నాకు దానివల్ల కొంచెం ఇబ్బంది అనిపించేది. ఎప్పుడు వాటర్ కడుగుతానా అని చూస్తే ఆఖరికి ఈరోజు కుదిరింది మాట అండి. కానీ వాటర్ ట్యాంక్ కడిగేసరికి చాలా టైం పట్టిందిలేండి, ఎందుకంటే లోపల క్లీనింగ్ బయట క్లీనింగ్, ఇంకా ఇక్కడ పని అయిందనుకోండి బయట అదే మొక్కల్లో కూడా కొంచెం పని చేద్దాం అనుకున్నాను. అంటే కొంచెం చీకటి పడిపోతుంది ఇంక అప్పటికే కొంచెం అదే కొంచెం ఈ వాటర్ ట్యాంక్ నిండి దాకా మొక్కల్లో చేస్తాను. కడగడం అయిపోతే అక్కడ లోపల వాటర్ వస్తాయి కదా అని కట్ ఆఫ్ చేసాను, అదే ఓపెన్ చేసాను. తీరా చూస్తే అది ఓపెన్ చేసేసి ఉంది, నేను మర్చిపోయాను. తీరా వంగని కడిగి మూత కడుగుతున్నాను కదండి, అప్పుడు అది కనిపించింది అన్నమాట. మళ్ళీ దాన్ని కట్టేసాను, లేకపోతే పక్కన నిండుతూ ఉంటుంది, ఆ పక్కన పోతూ ఉంటాయి చూడకపోతే. మళ్ళీ అది గుర్తుగా ఆఫ్ చేసి ఇంకొన్ని వాటర్ ట్యాంక్ మీద ప్లేటు అదే మూత కూడా కడిగేసి నీట్గాను పైన పెట్టాను. ఇంకా మొక్కల్లో పని చూడాలండి, ఇలాగ వైట్గా వచ్చింది. నాకు నిజంగా ఎన్నాళ్ళు అయిందా అనిపించింది చూసి అలా వైట్గాను. ఇంకా మొక్కల్లో నీలో డబ్బా నిండుతుంది కదా అని ఇంక మొక్కల్లో కూడా వచ్చి ఇంక ఇలా చేస్తున్నాను. మొత్తం మనీ ప్లాంట్కి అది చూసారా క్లాత్ ఏంటో చూడకుండా నేను గబుక్కుని చేతితో పెట్టుకుని పెట్టేసుకున్నాను. అదేదో డైపర్ అండి. నాకైతే చాలా కోపం వచ్చింది, కానీ చిరాకు కూడా అనిపించింది అండి. ఇంకొకటి చూసారా వాటర్ ట్యాంక్ అంత వైట్గా వచ్చే వరకు చేయాలంటే ఎంత కష్టం. కానీ అలాగే మొత్తం క్లీన్ చేసాను. ఏరియాలో లిక్విడ్ ఉంది కదండి, అది వేసి కడిగేసాను అనమాట. నిమిషంలో మొత్తం పోయింది అంతే, చిగురు మొత్తం అంతాను చక్క నీట్గా వచ్చేసింది. ఇంకా మొక్కలు అదండి ఎదురుగుండా మీకు కూడా చూపించి ఇంకా కిందకు వచ్చేసాను. కిందకు వచ్చి ఇదిగోండి ఇక్కడ బట్టలు అవి అదండి గిన్నెలు అవి ఉన్నాయి, అవన్నీ టబ్లో గిన్నెలు ఉంటే అవన్నీ స్టాండ్లో పెడదాం కదా అని ఇంకా పెడుతున్నాను అనమాట. ఆ పైన అవన్నీ చూసుకునేసరికి చాలా లేట్ అయిపోయిందిలేండి. అందులోని అక్కడ డైపర్ ఏదో చూశాను కదా, నాకైతే చాలా చిరాకు అనిపించిందండి, ఇదేంటి అని అనిపించింది. అక్కడ అపార్ట్మెంట్లో అలా కొంచెం అటువంటివి ఉండి కాదు, కాకపోతే ఇక్కడ అది ఏదో కాకి పట్టుకొచ్చిందనో లేకపోతే పిల్లి పట్టుకొచ్చిందనో అనుకోవడానికి లేదు, అవి బరువు మొయ్యలేవు కదండి. కానీ ఎవరో కా వేసేసారు, కానీ చూడకండి ఏం అనకూడదు కదా, అందులో నేను ఏమీ మాట్లాడలేను కూడాను, అందుకే ఇంకేం మాట్లాడలేదు. కోపం అయితే చాలా కోపం వచ్చింది, బాధ కూడా అనిపించింది, అదేంటి ఎలా వేసేసారా అని అనిపించింది అన్నమాట. కానీ ఏం చేస్తాం. ఇంకా తర్వాత ఇంకా ఇంకా గిన్నెలన్నీ సర్దాను, సర్దుతున్నానండి. బయట అదే వంటగదిలో పెట్టవలసినవన్నీ పక్కన పెట్టాను. ఇంకా స్టాండ్లో పెట్టవలసినవన్నీ స్టాండ్లో పెట్టేసి ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ వంటగదిలో పెట్టేస్తానండి. మళ్ళీ అలాగా పక్కన పెడితే అలాగ అయిపోద్ది, పెడదాం పెడదామని. ఇంకా పని అయిపోతే ఇంకా పెద్ద పని ఏమీ లేదులేండి. పని పని అంటే ఏమీ లేకపోవడానికి కొంచెం మిషన్ పని ఉందిలేండి. అది కూడా ఎంత ఒక ఐదు నిమిషాల పని, అది కూడా చేసేస్తాను. ఎందుకంటే వంటగదిలో పెట్టవలసిన పెట్ట పెడతాను అన్నాను కదా, ఇంకా అవి పెట్టేస్తున్నాను అనమాట. ఈసారి చూసారు వాల్ పేపర్ వేసాక వంటగదికి అందం వచ్చినట్టు అనిపించింది నాకైతే మాత్రం, చాలా నచ్చింది కూడాను. ఇంకా స్టవ్ మీద ఎక్కడెక్కడ పెట్టేసాను. ఇంకా మార్నింగ్ వరకు ఇంకా ఇలాగే ఉంటుందిలేండి, ఎందుకంటే నైట్ ఇంకా కొంచెం రైస్ ఏదో పెడతానులేండి, కొంచెం కూర ఉంది, ఇంకా అది దానివల్ల రైస్ పెట్టేస్తాను, లేకపోతే ఏదైనా టిఫిన్ వేయమన్నా సరే వేసేస్తాను. ఇంకా పెద్ద పని ఉండదులేండి వంటగదిలోని. నాకైతే చాలా నచ్చింది కూడా అలా వాల్పేపర్ వేసేసరికి, ఇష్టం కూడా. ఎప్పటి నుంచే వే తెప్పిద్దాం అనుకుని అలాగ అయిపోయింది. ఇంక ఈసారి ఎలాగైతే తెప్పి తీసుకు అదే ఆర్డర్ పెట్టేసాను. అది ఎంత అవ్వలేదులేండి, హండ్రెడ్ రూపీస్ అయింది అంతే, వంద రూపాయలు. కానీ బా పర్లేదు అనిపించింది నాకైతే మాత్రం. అది పాడైపోద్దని కూడా లేదు, ఎందుకంటే మనం వాటర్ వేసి కడిగిస్తున్నా అది మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది కూడాను. కొంచెం గిన్నెలు ఉంటే ఆ గిన్నెలు కూడా కడిగేస్తున్నాను. ముందు గిన్నెలన్నీ అదే టబ్లో అని సర్దిస్తాను కదా, ఇంకా సింక్లో మధ్యాహ్నం భోజనం చేసినవన్నీ ఉంటే ఇంకా అవి కూడా శుభ్రంగా క్లీన్ చే కడిగేస్తున్నాను. ఇంకా అవి కూడా పక్కన పెట్టేసి కొంచెం మిషన్ పని ఉందండి, అది కూడా చేసేస్తే నాకు బట్టలు ఐరన్ పని, బట్టలు మిషన్ పని అయింది. కాకపోతే కొంచెం నైటీలు ఉన్నాయిలేండి, మొన్న అమ్మ తెప్పించింది పంపించింది కదా, అవి వాటి కుట్టుకోవాలి. అది కూడా ఎప్పటికి అవుతుందో తెలీదు, కుడదాం కుడదాం అనుకుంటున్నాను, అది అవ్వట్లేదు. చూద్దాం, ఐరన్ చెయ్యాలి చెయ్యాలనుకుంటే ఆఖరికి అయింది కదండి. అలాగే ఈ మిషన్ కూడా ఇవి కుట్టడం కూడా అప్పుడు అలాగే అవుతుంది. ఇంకా నేను కొద్దిగా ఉన్నాయి కదా అని స్టవ్ పక్కన పెట్టేసానండి, ఎందుకంటే వాటర్ అలా కిందకు వచ్చేస్తుంది సింక్లోకి. ఇంకా రెండు గిన్నెల కోసం మళ్ళీ ఎందుకంటే అందులో బట్టలు వేసాను అనమాట. ఆ టబ్బు మళ్ళీ తేడానికి అవ్వలేదు నాకు, ఇంకా అందుకే అలా పక్కన పెట్టవలసి వచ్చింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా వంటగదిలో లైట్ అది ఆఫ్ చేసేసి ఇంకా మిషన్ దగ్గరికి వచ్చాను. మిషన్ దగ్గర అదండి కొద్దిగా పని ఉంది అన్నాను కదా, ఇంకా ఆ పని కూడా చేసేద్దామని. ఇంకా తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోవాలండి. ఇంకా పని అయిపోతే ఏం కాదులేండి, కొంచెం కుట్లు ఊడిపో కుట్లు అవి ఊడిపోనీలేండి తన షార్ట్ కానీ లేకపోతే నా కొద్దిగా డ్రెస్సులకి వాటికి అవి కూడా కొంచెం కుట్టేస్తే ఇంకా వాటి పని కూడా అయిపోతుంది కదా అని.
మొన్న అలాగ కొన్ని కుట్టాను, అప్పటికప్పుడు ఐరన్ చేసేటప్పుడు కుట్టి మళ్ళీ వెంటనే ఐరన్ చేసేసాను. ఇంకా ఇవి కూడాను అదే పని చేద్దాం కదని ఇంకా అందులో అమ్మో ఐరన్ చేసేసరికి అండి ఫైవ్ డేస్ పట్టింది. కాకపోతే మీకు చూపించి నాలుగు రోజులు చూపించాను ఐరన్ చేయటం, మూడు రోజుల కానీ కానీ మిగతా రెండు రోజులు మాత్రం ఇంక చూపించలేదు. ఇంకా వద్దులే, మీరు కూడా కొంచెం బోరుగా అనిపిస్తుంది కదా రోజు అదే పని అని ఇంక అందుకే చూపించలేదు. నేను ఐరన్ చేసి పెట్టేసాను. పెట్టేసి అదే అన్నీ సర్దిసానులేండి బీరువాలో కూడా. శారీ మనం ఎన్ని బట్టలు పెట్టుకున్నా సరే చక్కగా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కూడాను. లేకపోతే మామూలుగా ఉతికి అలా పెట్టేస్తుంటే చిరాగ్గా అయిపోతుంది, ఎలా పడితే అలా అయిపోతుంది. బట్టలు కూడా ఎక్కువ పట్టట్లేదండి. అందుకే ఇంకా ఎలాగైనా సరే ఐరన్ అయినా ఐరన్ చేస్తేనే కొంచెం బట్టలు కూడా నీట్గా ఉంటాయి కదా, ముడతలు అవి లేకుండా ఉంటాయి కదా అని ఇంక మొత్తం అన్నీ చేసి పెట్టేసాను. ఇంకా ఏవైతే చేయలేదో అందులో చాలా రోజులైంది కదా చేసి కూడాను. ఇంకా నైట్ డ్రెస్ అండి కొంచెం కుట్లు ఊడిపోతే అది కుట్టు వేస్తున్నాను. ఇంకా ఇలాగే రెండు మూడు ఉండిపోని ఇంకా అవి వేసేస్తే ఇంకా అలాగ అయిపోద్ది. లేకపోతే అలా వేద్దాం అనుకునేసరికి అది ఇంకా పెద్దదైపోతుంది కుట్లు ఊడిపోవడం. ఇంకెందుకు వచ్చింది అప్పటికప్పుడు వేసేస్తే ఇంకా అవి బీరువాలో పెట్టేయడానికి ఉంటుంది కదా అని ఇంక ఇట్లా పని చేస్తుంది అనమాట అండి. ఈ మిషన్ కూడా ఎక్కువ టైం పట్టదులేండి, సింపుల్గా రెండో మూడో కుట్లు వేయడమే కదా, ఇంకొక ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది. ఇంక అందుకని ఇలా ఖాళీ టైంలోనే ఇలా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే చేస్తున్నాను. ఈ మధ్యన కొంచెం బద్దకించానులేండి, పనులు కూడా చేద్దాంలే అన్నట్టుగా అలాగ ఆఫ్ చేస్తే ఇంకా అవి అలా ఉండిపోని. కానీ ఆఖరికి మనకు చేసుకోవడం తప్పదు కదా, ఇంకా అలాగే చేసుకోవాల్సి వస్తుంది. స్వీటీ మాత్రం సైలెంట్గా పడుకుందండి, అందుకే అది కనిపించలేదు. మళ్ళీ దానికి రైస్ పెట్టాలి, అన్నం పెట్టేస్తే అప్పటికి చాలా లేట్ అయింది కూడాను. మధ్య మధ్యలో వాయిస్ చెప్తాను, కొంచెం దగ్గు కింద వస్తుంది అన్నమాట అండి, ఎక్కువ టైం కదా అయింది. స్వీటీ కూడా ఇంకా సైలెంట్గా నేను ఏదైనా పని చేసుకుంటే మాత్రం అది సైలెంట్గానే ఉంటుంది, అల్లరి చేయదండి అస్సలు. అందులో ఇంకా దానికి కొంచెం మార్నింగ్ చేమదుంపల పులుసు ఉంది కదండి, అది అది వేసి పెట్టేద్దామని. అందులో దానికి చాలా ఇష్టం కూడా చేమదుంపల పులుసు అంటే. ఇంక దానికి కలిపి పెట్టేస్తే అదే తినేస్తుందిలేండి. కొంచెం పని ఉందమ్మా నువ్వే తిను అని అన్నాను అనుకోండి తినేస్తుంది, అంత ఇబ్బంది పెట్టదు. దాంతో పెద్ద పని కూడా నాకేం ఉండదండి. ఓన్లీ మార్నింగ్ ఈవినింగ్ ఒక టైంలో టాయిలెట్కి బయటికి తీసుకువెళ్తే తనే తీసుకువెళ్తారు. ఇక నేను దానికి అన్నం పెట్టడం, కాసేపు దాంతో మాట్లాడడం అండి. కానీ అది మాత్రం వెనకాల తిరుగుతూ ఉంటుంది, ఏం ఏం చేస్తున్నానా ఏమిటా అని. కానీ అది కొంచెం సైలెంట్గా ఉన్నా సరే చాలా ఇదిగా అనిపిస్తుందండి, ఎవరు లేనట్టు.
చిన్న సౌండ్ వస్తే చాలండి అరుస్తూ ఉంటుంది. ఎవరన్నా వెళ్తే చాలు అస్సలు ఒప్పుకోదు. ఇక టీవీ పెట్టమని, అదే టీవీ పెడదాం అనుకున్నాను కానీ టీవీ కూడా పెట్టలేదు. సర్లే తర్వాత పెడదాం అన్నట్టుగాను. ఇంకా ఇవి కొట్టాలి, కొట్టడం అయిపోయిందిలేండి. అవి ఇంకా అవి పక్కన పెట్టేసాను. ఇంకా పరోటా ఇంకా రైస్ లే వద్దందండి, అది కూడా తిననంది. ఇంకా సరే అని పరోటా ఉంటే తను మధ్యాహ్నం తెచ్చుకున్నారు కదా, పరోటా ఉండిపోయింది, ఎక్కువ తినలేదు. సరే దానికి స్వీటీకి ఇష్టం కదా అని పరోటా పెడుతుంటా చూసారా, ఇష్టంగా తింటుంది. పరోటా చపాతీ ఇటువంటి తింటుందండి. రాక్షసి, అందమైన రాక్షసి, అస్సలు ఇబ్బంది పెట్టదండి. అందుకే మాకు చాలా ఇష్టం స్వీటీ అంటే. ఏది పెట్టినా తింటుంది, అల్లరి చేయకుండాను. ఇంకా దానికి టిఫిన్ పెట్టేసాను, తినేసింది కూడాను. ఇంకా పాలు కొంచెం వేసాను, అవి తాగేస్తుందిలేండి. ఇంకా పాలు తాగేస్తే ఇంకా దాని గొడవ ఉండదండి. తను వచ్చిన తర్వాత కొంచెం బయటికి తీసుకువెళ్తారు. నేను ఫేస్కి అప్లై చేయటానికని టమాటా పంచదార అండి రెండు కలిపి మిక్స్ చేసి అంగండి కొంచెం అది పే మామూలుగా పంచదార కరిగితే బాగుంటుంది. కాకపోతే నేను అది మన పామికలు అదే కరుగుతుంది కదా అన్నట్టుగాను టమాటా పెట్టి ఫేస్కి అప్లై చేస్తున్నాను. కొంచెం డార్క్నెస్ ఏమన్నా ఉంటే పోతుంది కదా అని. కానీ బాగానే పనిచేస్తుందిలే అండి, నాకు మాత్రం బాగానే ఉంది అనిపించింది. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలన్నా ట్రై చేసి చూడండి. లిప్స్ కానీ నాకు కొంచెం ఈ మధ్యన పట్టించుకోక ఫేస్ మీద కొంచెం మచ్చలా వచ్చేసినాయి. ఇంకా అవి పోగ అవి ఎలా పోగొట్టాలని ఆలోచిస్తే ఇలాగా అనిపించింది. ఇంతకుముందు అలాగే చేసేదాన్ని, టమా అదే టమాటాతోని అరటి పండుతోని. సరే అలాగా అరటిపండు లేదు కదా అని ఇంకా టమాటా ఉంటే అది అప్లై చేసి పెట్టేసుకున్నాం. ఫ్రెష్ అయిపోయింది. తను వస్తే ఇడ్లీని జనపత్తులే అండి, ఇంకా అవి తింటున్నారన్నమాట. స్వీట్ చూసారా ఎలా చూస్తుందో. ఉంటానండి నెక్స్ట్.